ఈరోజు ప్రపంచ దర్జీల దినం, వరల్డ్ టైలర్స్ డే. అమెరికాకు చెందినటువంటి విలియం ఇలియాస్ హోవే అనే అతను మొట్టమొదట ఈ కుట్టు మిషన్ను కనిపెట్టాడు. అందుకోసం ఆయన పుట్టినరోజును ప్రపంచ దర్జీల దినంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. ఈ కుట్టు మిషన్ ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊరిలో కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇది స్వయం ఉపాధి పథకం. ఒక విధంగా చెప్పాలంటే దేవుడు మనిషిని సృష్టిస్తాడు, కానీ దర్జీ టైలరు ఒక అందమైన ఆకర్షణీయమైన మనిషిని తయారు చేస్తాడు. దేవుడు మనిషిని మాత్రమే సృష్టిస్తాడు, కానీ టైలరు దర్జీ అందమైన, ఆకర్షణీయమైన, అట్రాక్టివ్గా ఉండే మానవుని క్రియేట్ చేస్తాడు. కాబట్టి అది టైలర్ యొక్క గొప్పతనం. కానీ దురదృష్టవశాత్తు చాలామంది ఈ యొక్క కుట్టు మిషన్ వృత్తి ఆధారంగా జీవించే వాళ్ళు బీద కుటుంబాల వాళ్ళే ఉన్నారు, దారిద్ర్యరేఖకు దిగువన ఉండే వాళ్ళే ఉన్నారు. ప్రత్యేకించి ఇందులో ఎక్కువ మంది మహిళలు ఉంటారు. గత ప్రభుత్వం ఈ దర్జీలకు ఏదో చన్నీళ్లకు వేన్నీళ్లకు చన్నీళ్ళు తోడుగా ఉన్నట్టు సంవత్సరానికి చేదోడు పథకం కింద ఒక 10,000 రూపాయలు ఇచ్చేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా స్టాప్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రపంచ దర్జీల దిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గత ప్రభుత్వము అమలు చేసినటువంటి చేదోడు పథకం కింద ఆ చేదోడు పథకాన్ని కొనసాగించాలని, ఆ పథకం ద్వారా అర్హులైన ప్రతి దర్జీకి, ప్రతి టైలర్కు 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలని, రెండవది కరెంటు ఉచితంగా సరఫరా చేయాలని, మూడవది ఆధునిక యంత్ర సామాగ్రిని సబ్సిడీ మీద వారికి అందించాలని కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ప్రపంచ దర్జీల దినంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.